Hello guys, ఈరోజైతే మనం Hyderabad Banjara Hills road number 12లో ఉన్న శ్రీ పూరి jagannath ఆలయాన్ని అయితే సందర్శించుకుంటున్నాము. సో ఈ ఆలయాన్ని కళింగ కల్చరల్ ట్రస్ట్ వారు 2009 మార్చ్లో అయితే నిర్మించారు. ఈ ఆలయం మనకి పూరిలోని శ్రీ జగన్నాథ స్వామి ఆలయానికి ప్రతిరూపంగా అయితే ఉంటుంది. ఈ ఆలయాన్ని 1992లోనే కడదాం అనుకొని కొంతమంది ఒరిస్సాకు చెందిన భక్తులు అయితే అనుకున్నారు. బట్ 2004లో ఈ ఆలయం అయితే ప్రారంభించారంట. సో ఈ ఆలయాన్ని స్వచ్ఛందంగా 100 మంది కార్మికులు 5 ఏళ్ల పాటు కష్టపడి 2009లో అయితే ఆలయ నిర్మాణం పూర్తి చేసి ఆలయాన్ని అయితే ఓపెన్ చేశారు. ఈ ఆలయంలో మనకి పూరిలో ఉన్నట్టుగానే బలరామ సుభద్ర సమేత శ్రీకృష్ణుడైతే మనకి ఉంటారు. ఇక ఈ ఆలయంలో మనకి వినాయకుడు, ఆంజనేయ స్వామి, విమలాదేవి, లక్ష్మీదేవి, అలాగే శివుడు, ఇంకా నవగ్రహాల ఆలయాలు కూడా మనకి ఈ ఆలయంలో అయితే కనపడతాయి. సో పూరిలో ఉన్న విధంగానే ఈ ఆలయంలో కూడా మనకి నాట్య మందిరం, ముఖశాల, ఇంకా భోగ మండపాలు అయితే ఉంటాయి. ఈ ఆలయంలోని రాతి చక్రాలు అయితే మనకి ప్రత్యేకమైన సౌందర్యాత్మక భావాలను అయితే కలిగిస్తాయి. ఉపదేవాలయాలు కూడా చాలా అద్భుతంగా అయితే ఇక్కడ కళాకారులు అయితే నిర్మించారు. ఈ ఆలయంలోని సరిహద్దు గోడలపైన పూరి jagannath ఆలయం యొక్క చరిత్ర, అలాగే వివిధ పురాణాలలోంచి ముఖ్య సంఘటనలను అయితే ఆలయ గోడలపైన అయితే ఏర్పాటు చేశారు. సో అవి అయితే చూడటానికి చాలా బాగున్నాయి. ఆలయ లైటింగ్ అయితే చాలా ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేశారు. సో మనకి రాత్రిపూట లైటింగ్ అయితే చాలా బాగుంటుంది. సో మీలో చాలామందికి jagannath అంటే అర్థం తెలియకపోవచ్చు. సో జగన్నాథ్లోని జగత్ అంటే విశ్వం, నాథ్ అంటే ప్రభువు. సో విశ్వం మొత్తానికి అధిపతి అని అర్థము. ఈ ఆలయం యొక్క నిర్మాణం, ఈ ఆలయంలోని చిత్రాలు, అలాగే ఇక్కడ ఉన్న ప్రశాంత వాతావరణం చాలామంది సందర్శకులను అయితే ఆకర్షిస్తుంది. పండుగ రోజుల్లో అయితే ఇక్కడ భక్తులు చాలా పెద్ద సంఖ్యలో అయితే వస్తుంటారు. ముఖ్యంగా కార్తీక మాసం, వైకుంఠ ఏకాదశి, శ్రీకృష్ణ జన్మాష్టమి, ఇంకా jagannath రథయాత్ర సమయంలో అయితే ఈ ఆలయంలో భారీ సంఖ్యలో అయితే భక్తులు వివిధ ప్రాంతాల నుంచి అయితే సందర్శించుకుంటారు.
2018లో ఈ ఆలయంలో అయితే చెడకోలను అయితే ప్రారంభించారు. ఇది ఒక లైట్ అండ్ సౌండ్ షో. ఈ ఆలయానికి ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తుంది. వీడియో మ్యాపింగ్ టెక్నాలజీ అయితే jagannath ఆలయం యొక్క చరిత్రని చాలా అద్భుతంగా అయితే మనకి ఈ లైట్ అండ్ సౌండ్ షో ద్వారా అయితే చూపిస్తున్నారు. సో ఈ ఆలయంలో లభించే మహాప్రసాదం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సేమ్ మనకి పూరిలో ఉండే ఆ ప్రసాదం టేస్ట్లు అయితే మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం లానే ఈ సంవత్సరం కూడా జూన్ 27 నుంచి జూలై 7 వరకు పూరి jagannath ఆలయంలో రథయాత్ర అయితే ఏర్పాటు చేశారు. సో అదే సమయంలో ఈ ఆలయంలో కూడా రథయాత్ర అయితే మనకు ఉంటుంది. సో ఆ రథయాత్ర సమయంలో ఆలయం అయితే చాలా బాగుంటుంది. మీరు కనుక హైదరాబాద్లో ఉంటే ఈ ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. నేను ఒరిస్సాలోని పూరి jagannath ఆలయాన్ని కూడా సందర్శించాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.